లెవెల్ ఒకటి, కోచెస్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా ట్రైనింగ్ చేయాలి రెండు, మూడు అసోసియేషన్తో సమన్వయం చేసి, నాలుగు వాళ్ళకి నేషనల్ ఫెడరేషన్స్ ద్వారా టోర్నమెంట్స్ అప్పగిస్తూ ఓవరాల్గా డెవలప్మెంట్ చేస్తూ, అంటే క్రీడల్లోని నాలుగు రంగాల్లోని కూడా అభివృద్ధిని ముందు ముందు చూస్తుంటేనే మనకు ఒలింపిక్స్లో మెడల్ అవ- రావడానికి అవకాశం ఉంటుంది. దీనికి ఒక డిఫరెంట్గా, అంటే మామూలుగా అన్ని ప్రభుత్వాలు చేస్తున్నట్టు కాకుండా, క్రీడా భారతి మేము కలిసి గవర్నమెంట్కి ఎట్ the same time కొన్ని పిఎస్యుల్ని, పిఎస్యులు అంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని, కొన్ని కొన్ని క్రీడల్ని దాన్ని దత్తత తీసుకొని దానికి ఒక యోజన మేము రచిస్తున్నాము. అంతేకాకుండా పిఎస్యు కాకుండా ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్మెంట్ కూడా చూసి ఆ బడ్డింగ్ ప్లేయర్స్ని, గ్రాస్ రూట్ ప్లేయర్స్ని, ఎట్ the same time పెద్ద పెద్ద గేమ్స్కి, ఫర్ ఎగ్జాంపుల్ కబడ్డీ నేషనల్స్ చేయాలనుకుంటున్నారు విజయవాడలో, వాళ్ళకి ఒక పెద్ద గ్రూప్ని అప్పచెప్తాం. ఇదంతా కూడా ఒక చర్చలో జరుగుతూ ఉంది. ఈ దానికి అంకురార్పనే ఈ యొక్క సెమినార్ ఉద్దేశం. ఈ సెమినార్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్రీడా భారతి వాళ్ళతో మన ఇప్పుడు ఈరోజు ఏమైతే చర్చలు జరిగాయో వీళ్ళందరి కూడా ఒక కూర్పు తీసుకొని కూర్చొని ఒక ఆరేడు పాయింట్లు, ఒక బుల్లెట్ పాయింట్స్ తీసుకొని దాని నుంచి ముందుకి గవర్నమెంట్కి రిప్రజెంట్ చేస్తూ, ఎట్ the same time మాకున్న ఈ రిలేషన్స్ ప్రకారం గవర్నమెంటే కాకుండా పిఎస్యూస్తోని ఆల్రెడీ ఒక ఐదారు పిఎస్యూతో సమన్వయం చేసాము. పిఎస్యూలో కాకుండా ప్రైవేట్ సెక్టర్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ గ్ర- ఆ, గ్రామాల్లో నుంచి గ్రామీణ వాతావరణం సంబంధించిన కొన్ని గేమ్స్ను, ఖోఖో కానీ కబడ్డీ కానీ అట్లాంటివి తీసుకొని, ఎట్ the same time పెద్ద గేమ్స్ ఫుట్బాల్, బాస్కెట్బాల్, వాలీబాల్, జిమ్నాస్టిక్, ఈ గేమ్స్లలో ముందుకు పోవడానికి ఒక కాంక్రీట్ ప్లాన్ డిజైన్ చేయడానికి. ఎట్ the same time ఈ సెమినార్ ఎండ్ కాదు ఇది, ఇది ఓన్లీ బిగినింగ్. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మేము అందరం కూర్చొని ఆ ఈ యొక్క ప్రోగ్రెస్ని అనలైజ్ చేసుకుంటూ, ఏదో సెమినార్ అయిపోయింది కదా అని చెప్పేసి కాకుండా టోర్నమెంట్స్ని ఇమ్మీడియట్గా మేము అలాట్ చేయించుకొని, ఎట్ the same time కొన్ని కొంతమంది స్పాన్సర్ చేసుకుంటే ముందు స్పోర్ట్స్లో ఒక కదలిక వచ్చి ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్లో ముందు తరాల వారికి చంద్రబాబు గారి గవర్నమెంట్, అటు నేషనల్ గవర్నమెంట్, ఈ రెండు కూడా అలయన్స్ గవర్నమెంట్ కాబట్టి ఇంకొంచెం కంఫర్ట్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. దాని నుంచి ముందుకు పోవాలని మా ఉద్దేశం.